Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జూనియర్ ఎన్టీఆర్ గారు మరికొద్ది సేపట్లో ఒక సంచలనమైనటువంటి విషయాలను కూడా మాట్లాడబోతున్నారు అనేది ఒక వార్త ఇప్పటి సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కెర కొడుతుంది. ఇంతటికి ఏం మాట్లాడబోతున్నాడు, దానివల్ల టాలీవుడ్ పరిశ్రమ ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా చూడాలి. అయితే టాలీవుడ్ సినీ పరిశ్రమలో కూడా ఇక్కడ స్టార్ హీరోల సంఖ్య తక్కువేమీ కాదు. కానీ అందరిలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నటువంటి హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఒకరని మనందరికీ తెలుసు. ఆయన ఫ్యాన్స్ బేస్ కావచ్చు, ఆయనకున్నటువంటి క్రేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఒక స్టార్ హీరోకి ఫ్యాన్స్ అంటే చాలామంది ఎక్కువగా ఫ్యాన్స్ ఉన్నప్పుడు అభిమానిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారికి మాత్రం అభిమానులు మాత్రమే కాకుండా ఆ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ని తమ ఇంటి మనిషిలాగాను తన కుటుంబ సభ్యుల్లాగాను ట్రీట్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అయితే. అదే కారణంగా కాకుండా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ బేస్ ఎప్పుడు కూడా వేరే లెవెల్లో ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అది అందరం కూడా అంగీకరించాల్సినటువంటి మాట. ఇటీవల ఆయనకు జరిగినటువంటి ఒక చిన్న ప్రమాదం ఫ్యాన్స్ను ఒక్కసారిగా కలవరపెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. ఒక ప్రైవేట్ యాడ్ షూటింగ్లో పాల్గొన్నటువంటి సమయంలో కూడా అక్కడ ఎవరైతే షూటింగ్ టీం ఏవైతే ఉందో కొంత నిర్లక్ష్యం కారణంగా చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. వెంటనే హాస్పిటల్కి తరలించి చికిత్సను చేయించగా పెద్ద ప్రమాదం తప్పిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వైద్యులు ఆయన కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలని కూడా జనరల్గా చెప్తూనే ఉంటారు కాబట్టి ఆ రకంగా కూడా చెప్పడం. అయితే ఈ విశ్రాంతి కారణంగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ గారు నటిస్తున్నటువంటి ఒక భారీ చిత్రం మనందరికీ తెలిసిందే. 3 నెలల పాటు వాయిదా పడిందనేసి కూడా ఒక వార్త బయటకు వచ్చింది. దీంతో అభిమానులకు కొంత నిరాశ చెందుతున్నారు. ఇప్పుడప్పుడే మళ్ళీ ఎన్టీఆర్ని తెరపైన చూడగలము అంటే ఎప్పుడు చూడగలను, ఇప్పుడిప్పుడు జరిగినటువంటి సంఘటనతో మళ్ళీ ఎప్పుడెప్పుడు ఆయన తెర మీద చూడగలం అనేసి కూడా కొంత ఆవేదన, అలాగే చిన్న ప్రమాదం జరిగిందని కొంత బాధ. ఇక అటువంటి ఆందోళన చెందుతున్నటువంటి ఫ్యాన్స్కు కొంత ఊరట లభించేటువంటి అవకాశం ఉంది. అయితే అభిమానులను మరలా కలవడానికి జూనియర్ ఎన్టీఆర్ గారు సిద్ధమయ్యారు. సెప్టెంబర్ 28వ తేదీన హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కాంతారావు చాప్టర్ 1 అంటే కాంతారా చాప్టర్ 1 ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఆయన ఒక చీఫ్ గెస్ట్గా కూడా హాజరు కాబోతున్నారు. మనందరికీ తెలుసు, కాంతారా సినిమా రిషబ్ శెట్టి హీరోగా చేశాడు. అది ఎంత అఖండమైనటువంటి విజయాన్ని సొంతం చేసిందో అలాగే రికార్డ్స్ని ఎలా క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. అయితే రిషబ్ శెట్టికి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఉన్నటువంటి స్నేహం మనందరికీ తెలిసిందే. ఆ బంధం కారణంగానే ఎన్టీఆర్ ఈ వేడుకల్లో పాల్గొనడం ఖాయమనేసి కూడా అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక అక్టోబర్ 2వ తేదీన ఈ సినిమా గ్రాండ్గా థియేటర్లో కూడా విడుదల కానుంది. ఈ చిత్ర ప్రమోషన్లో భాగంగానే ఈ ఈవెంట్కు భారీ స్థాయిలో ప్లాన్ చేశారు. ఇక ఎన్టీఆర్ ఈ వేదిక పైన కనిపించడంతో అభిమానులందరూ కూడా ఇది ఒక నిజమైనటువంటి పండగ వాతావరణాన్ని కూడా చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఆశలు ఆయన ఎప్పుడెప్పుడు సినిమాల్లో రావడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఇలా వేదిక పైన అయినా సరే ఆయన కలవచ్చు అనే ఒక భావనలో చాలామంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు, అలాగే చిరంజీవి గారు బాలకృష్ణ పైన ఏదైనా స్పందిస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే సినీ వర్గాలు ఇది ఒక చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే బాలయ్య ఎన్టీఆర్ మధ్య ఉన్నటువంటి గతంలో నుంచి కూడా కొన్ని విభేదాలు ఉన్నాయనేసి కూడా వార్తలు రావడం, దాన్ని మనం అందరం కూడా చూసే ఉంటాం. అదే సమయంలో చిరంజీవితో ఎన్టీఆర్ మంచి ర్యాప కూడా ఉంటుంది. ఎందుకంటే రామ్ చరణ్ ఇటు జూనియర్ ఎన్టీఆర్ మంచి ఫ్రెండ్స్ అనమాట చిన్నప్పటి నుండి కూడా. ఇలాంటి క్లిష్టమైనటువంటి సమయంలో జూనియర్ ఎన్టీఆర్కు తన అభిప్రాయం వెల్లడిస్తే అది నిజంగానే సినీ పరిశ్రమకు కూడా ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతారని కూడా చాలామంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా మాటలు జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. ఆయన చెప్పే ఒక మాట ఫ్యాన్స్కి మాత్రమే కాకుండా సినీ పరిశ్రమ పెద్దలకు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక చెంపపెట్టులాగా లేదా ఒక మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన ప్రసంగంలో మాట్లాడేటువంటి విషయాలపైన కూడా ఫ్యాన్స్ మాత్రమే కాకుండా సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా కొంత కీలకంగా పరిగణించేటువంటి అవకాశం ఉంటుంది. రాబోయే మరి కొంత సమయం ఉంది కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు ఏం చెప్పబోతున్నారు, అభిమానులు ఆయనకి అభిమానులకు ఎలా అలరిస్తారు, సినీ పరిశ్రమలో కొత్త దిశగా చర్చ అయితే మొదలవుతుంది అన్న ప్రశ్నలు అయితే ఇప్పుడు టాలీవుడ్లో కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి తరుణంలో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా తెలియాలంటే మనం మన కొంత సమయాన్ని వెయిట్ చేయడం తప్పదు. వెయిట్ చేయక అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాల్లో మీకు నచ్చినటువంటి టాప్ 5 మూవీస్ను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.